Super star Mahesh Babu హీరోగా దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో భారీ సినిమా తెరకెక్కబోతుందన్న విషయం తెలిసిందే. లేటెస్ట్ గా ఈ సినిమాకు సంబంధించిన న్యూస్ ఒకటి బయటకు రాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చివరిగా గుంటూరు కారం సినిమా చేసిన మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి కోసం సరికొత్తగా మేక్ ఓవర్ అవుతున్నాడు. SSMB29 working title తో ఈ ప్రాజెక్ట్ తెరకెక్కబోతోంది. హాలీవుడ్ రేంజ్ లో దాదాపు 1000 కోట్ల భారీ బడ్జెట్ తో ఈ సినిమా రూపొందనుంది. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ కేఎల్ నారాయణ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ లాక్ చేసిన రాజమౌళి ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ తో బిజీగా ఉన్నాడు. అయితే లేటెస్ట్ గా ఈ సినిమా షూటింగ్ కోసం ఏకంగా 20 లక్షల వంట సామాగ్రి కొనుగోలు చేసినట్లు ఒక న్యూస్ బయటకొచ్చింది. మామూలుగానే రాజమౌళి సినిమా అంటే భారీ సెటప్ ఉంటుంది. షూటింగ్ స్టార్ట్ చేయడమే మేకర్స్ చేతుల్లో ఉంటుంది. కానీ అది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎన్ని రోజులు పడుతుంది అనేది ఎవరూ చెప్పలేరు. అందుకే వంట సామాగ్రిని అద్దెకు తీసుకురావడం కంటే కొనుగోలు చేస్తేనే బెటర్ అని నిర్మాత కేఎల్ నారాయణ భావించారట. దాంతో రంగంలోకి దిగిన ప్రొడక్షన్ టీమ్ 20 లక్షలు ఖర్చు చేసి వంట సామాగ్రిని కొనుగోలు చేసినట్లుగా టాక్. అయితే జస్ట్ దీనికే 20 లక్షలు ఖర్చు అంటే సినిమా షూటింగ్ ఎన్ని రోజులు పడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే SSMB29 pre production work చివరి దశకు చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఆగస్టు వరకు సెట్ వర్క్ కూడా పూర్తి కానుందట. అలాగే నటీనటుల ఎంపిక ప్రక్రియ కూడా పూర్తవబోతోందట. దాంతో సెప్టెంబర్లో SSMB29 shooting start అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నారు. మరి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎప్పుడుంటుందో చూడాలి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.